తెలుసుకుని ఏం వద్దురస్తావు అన్నారు నేను ఈ మాట అడిగితే. అయినా ఎవరు వస్తే మనకెందుకు, వాళ్ళు చెప్పింది చేయటమే మన పని. వచ్చేవాళ్ళు ఎవరో ముఖ్యమైన వాళ్ళే అయి ఉంటారు, లేకపోతే గెస్ట్ హౌస్లో ఎందుకు ఉండమంటారు?
ఓహో,
ఏమ్మా పిల్లాడు ఏడుస్తున్నాడు కదా, ఆకలి అవుతున్నట్టుంది, అదేంటో చూడు.
పిల్లాడిని నేను చూసుకుంటే బాతులను ఎవరు చూసుకుంటారు బాబు?
బాతులను మేము చూసుకుంటాం కానీ ఆ చెట్టు చాటుకెళ్ళి పాలు. నూకరాజు కర్ర తీసుకో, తీసుకో.
అలాగే బావా, గుడ్ జాబ్.
ఏ బాతు బచ్చాలు, పక్క తప్పుకోండి.
బావా, మనల్ని కాదు బాతుల్ని.
ఇడియట్స్. ఏ బాతు బచ్చాలు, హార్న్ కొడితే పక్క తప్పుకోవాలని తెలీదా?
మాకు తెలుసు, కానీ బాతులకి తెలియదు కదా. కొద్దిగా జనరల్ నాలెడ్జ్ లేని పిల్లలా ఉంది. జనరల్ నాలెడ్జ్ నీకు తెలీదులే.
అంకుల్, ఆ బాతు బచ్చగాళ్ళు తప్పుకోవట్లేదు, వెళ్ళి చూడండి.
అలాగే. ఏమయ్యా, కొత్త పిల్లని సినిమా తీసుకెళ్తున్నట్టుగా ఇలా బాతులు రోడ్డుకు అడ్డంగా నెమ్మది తీసుకెళ్తారంటే పక్క త్వరనే.
We don't know wife matters, we are brahmacharis.
బాబు, ఈ బాతుల్ని ఏం చేస్తారు?
ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించి కంప్యూటర్ నేర్పిస్తాం.
తమరి పేరేంటో?
టెంపుల్ స్టెప్స్ రైస్ పీస్కింగ్.
అంటే
గుడిమెట్ల నూకరాజు.
ఓహో.
అంకుల్, ఆ బాతు బచ్చగాళ్ళతో మీటింగ్ ఏంటి? వచ్చేయండి.
వస్తానమ్మా, క్లియర్ చేసి వస్తున్నా. వస్తానయ్యా. ఇదిగో బాబు, ఇలా వెళితే సూర్యపట్నం వస్తుందా?
ఇలాగే వెళితే చెయ్యి నొప్పి వస్తుంది. ఇది కిందికి దించి వెళ్ళినా కూడా సూర్యపట్నం వస్తుంది. అవును, ఇంతకీ సూర్యపట్నం ఎందుకు వెళుతున్నట్టు?
రెండు గేదెలు కొని మెడికల్ కాలేజీలో చేరుద్దామని.
బాబా, విన్నావుగా వాడి తలతిక్క సమాధానం. ఇప్పుడు చూస్తుండు ఆ మిలిటరీ మియావగాడి పొగరు దించేస్తా. Stop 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 stop.
ఏంటి?
ఈ దారిన కారు వెళ్ళదండి.
ఏ
బ్రిడ్జి రిపేర్ అండి.
అయ్యో, మరి ఇప్పుడెలా?
బండిని వెనక్కి రివర్స్ తీసుకుని అలాగే 3 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోండి. మెయిన్ రోడ్డు వస్తుంది. అట్నుంచి లెఫ్ట్ కి తీసుకుని చిన్నగా 4 కిలోమీటర్ల దూరం వెళ్ళండి. అక్కడ ఓ బోర్డు రాసి పెట్టి ఉంటుంది, సూర్యపట్నంకు దారి అని. From there easy.
Thanks బాతు బచ్చాలు.
You thank, I thank. Tata, bye bye, cheerio.
అబద్ధం ఎందుకు చెప్పావు?
లేకపోతే మనల్ని బాతు బచ్చగాళ్ళు అంటారా? ఇప్పుడు మనం ఇచ్చిన దెబ్బకి 20 కిలోమీటర్లు వెనక్కి తిరిగి వాళ్ళు బచ్చా బాతుగాళ్ళు అయిపోతారు.
దండాలయ్యా.
కడుపు నిండా పాలు తాగావా నాన్న? చిచ్చి ఏ చిచ్చి.
సూర్యపట్నం. అవును, ఇందాక మనం ఈ రూట్లోనే కదా వచ్చాం.
అవును, ఈ రూటే. ఏమా, ఈ దారిలో వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చే.
మరి బ్రిడ్జ్ రిపేర్ అన్నారు.
భలే ఓళ్ళే, అసలు ఈ దారిలో బ్రిడ్జే లేదమ్మా.
ఆ బాతు బచ్చగాళ్ళు మనకు బురుడి వేశారమ్మా.
ఏమా, ఇంతకు ముందు బాతులు ఇద్దరు మగాళ్ళు మేపుతున్నారే, వాళ్ళేరి?
వాళ్ళు హరిశ్చంద్ర ప్రసాద్ గారింట్లో ఉంటారు.
బాతు బచ్చాలు, మీరు హరిశ్చంద్ర ప్రసాద్ గారింట్లోనే ఉంటారా? చెప్తా.
రండి. Hello hello
Hello hello hello, she's my sister Swapna.
Hello.
Hello.
ఆయన మా అంకుల్ మేజర్ ఎద్దులయ్య.
జై హింద్. పాకిస్తాన్కి మన సైన్యాన్ని చూస్తే సింహ స్వప్నం, నన్ను చూస్తే ఎద్దు స్వప్నం.
అవును మావయ్య, మన మిలిటరీలో వంట చేసేది నార్త్ ఏరియానా సౌత్ ఏరియానా?
ఇద్దరు కాదమ్మా, తాడేపల్లి గుడేరియన్.
ఆయనే ఈయన.
అవును, మీ అమ్మగారు నాన్నగారు రాలేదేంటి?
ఈ రోజు కోర్టులో ఒక ముఖ్యమైన కేసుకి జడ్జిమెంట్ ఉంది. సాయంత్రం ట్రైన్కి బయలుదేరి వస్తామన్నారు.
మీరేంటి ఇంత లేటుగా వచ్చారు?
దారిలో ఇద్దరు బాతు బచ్చాగాళ్ళు మాకు హాతిచ్చారు.
రాంగ్ రూట్ చెప్పి 20 కిలోమీటర్లు తెప్పించారు.
ఎవరై ఉంటారబ్బా?
సరేరా, వాళ్ళు ఎక్కడున్నారు? నూకరాజు, మన సున్నం బకెట్లకి కన్నం పడేలాగుంది.
బావా, ఐసి.
మూసేయి.
ఆ బాతు బచ్చాగాళ్ళు మీ ఇంట్లోనే పనిచేస్తున్నారంట.
మా ఇంట్లోనా? ఎవరన్నయ్యా?
బావా, చెబితే విన్నావా? అనవసరంగా వాళ్ళని తప్పుదారి పట్టించావు.
నేనా?
వాళ్ళు గనక నా చేతికి దొరికితేనా?
మీరు చెప్పినట్టు వాళ్ళు మా ఇంట్లో పనిచేసే వాళ్ళు అయితే వెంటనే పనిలోంచి తీసేస్తా.
బావా, మన రిజర్వాయర్ రీసౌండ్ ఇచ్చేలా ఉంది, పద.
భాను, ఎలారా?
రమ్మంటుంటే వినిపిస్టలా?
ఇప్పుడు మనకి బకెట్లే హెల్మెట్లు.
ఇక్కడ బాత్రూమ్ అయిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉంటే చెప్పండి, వాళ్ళని AK-47తో ఏకేస్తా.
పీకెవలేవో ఈ స్టిక్కరు.
నేను చెప్పాను కదండి, ఇక్కడ ఎవరు అలాంటి పనిచేసే వాళ్ళు ఉండరు. బహుశా తోటలో పనిచేసే వాళ్ళు అయి ఉండొచ్చు. నేను కనుక్కుంటానులేండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. సాయంత్రం వచ్చి కలుస్తాం. భాను
అంకుల్,
వీళ్ళు చాలా ముఖ్యమైన బంధువులు. ఏం కావాలో దగ్గరుండి చూసుకో. మర్యాదలకు ఏ లోటు రాకూడదు. అందరి దగ్గర ఆకతాయితనంగా ప్రవర్తించినట్టు వీళ్ళ దగ్గర ప్రవర్తించకు. అర్థమైందా?
ఏ మ్యాన్, కారులో లగేజ్ ఉంది, వెళ్ళి పట్టుకురండి. How nice.
అరే ఒరిజినల్ లా ఉంది కదా, ఎంత అందంగా ఉందో. ఈ చెవులు, ఈ కొమ్ములు.
అవును అంకుల్.
చాలా బాగా చేశాడమ్మా, ఒరిజినల్ లాగానే ఉంది.
ఏ మిస్టర్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ ఫేసులు కవర్ చేసుకునే కనిపిస్తున్నారేంటి?
అది ఆంజనేయ స్వామి మా కోసం వ్రతం చేస్తున్నాడు. అదే మేము ఆంజనేయ స్వామి వ్రతం చేస్తున్నాం. వ్రతం పూర్తయ్యేదాకా ఏ లేడీ ఫేసు మేము చూడం.
ఈ గొంతెక్కడో విన్నట్టుగా ఉందే.
బీబీసీలో విను.
నో డౌట్ అమ్మా, ఈ గొంత బాతు వచ్చగది.
Is it?
అయ్యా,
ఏ ఆగండి, ఒక్కసారి మీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి, పూర్తిగా తిరగండి. ఆ పేపర్ ముందు రిమూవ్ చేయండి. బాతు బచ్చాలు మీరేనా?
బాతు బచ్చాలా? ఎవరు బావా?
అదే కదా.
షటప్! బాతుల్ని మేపుతూ దారిలో మీరు మాకు రాంగ్ రూట్ చెప్పలేదు.
మేమా?
ఏమా? అదే బావా, ఆ రోజు మన పేరు మీద ఊళ్ళో అప్పులు చేశారు. ఒక నీలాగా పొడుగ్గా ఎర్రగా బాలీవుడ్ హీరోలా ఉంటాడు, ఇంకోడు పొట్టిగా దిట్టంగా నాలా హాలీవుడ్ హీరోలా ఉంటాడు. అదే వాళ్ళ గురించే కదా వీడు చెప్పేది కదండి. You doubt me? No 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 no. మా ఇద్దరికి వాళ్ళిద్దరూ డబుల్ యాక్షన్ అన్నమాట.
డబల్ యాక్షనా?
యా, వాళ్ళు మాలాగే ఉండి పిచ్చి వేషాలు వేస్తుంటే విలేజ్ లో మా ప్రిస్టేజీ డ్యామేజీ అయిపోతుంది.
ఆహా, మీ అయ్యగారు రానివ్వండి, సింగిల్ యాక్షన్ డబుల్ యాక్షన్ తేలిపోతుంది.
అది కాదు, మేము చెప్పేది ఏంటంటే.
నువ్వు ఉండు బావా, వాళ్ళేదో సిటీ నుంచి వచ్చారు, పొల్యూషన్ దెబ్బ కిడ్నీలు మసిపట్టి ఉంటాయి. ఈ పొలాల్లో అటు ఇటు తిప్పితే కిడ్నీలు క్లియర్ అవుతాయనుకున్నాను. నా కరుణా హృదయాన్ని అర్థం చేసుకోకుండా వీళ్ళు కంప్లైంట్ ఇస్తారా? ఈ మాత్రం దానికి డబుల్ యాక్షన్ ఎందుకు? కాల్ షీట్లు దండగా, సింగిల్ యాక్షనే. ఇప్పుడు ఏమంటారు? ఏమంటారండి మీరు? వస్తాం, టేక్ రెస్ట్, బాయ్ మిలిటరీ మియావ్.
బాతు బచ్చాలు జాలి లేకుండా నన్ను 20 కిలోమీటర్లు తిప్పించి ఇక్కడ మీరు జాలీగా ఆడుకుంటున్నారా? చెప్తా. ఏ మ్యాన్, కమ్ here. Come on. ఇక్కడ బట్టలు ఐరన్ చేయడానికి, I mean ఇస్త్రీ చేయడానికి కొట్టుందా?
ఐర్నింగ్ అనే అడగండి, నాకు బాగా అర్థం అవుతుంది. మా బావ ఎడ్యుకేషన్ లో పూరే, కానీ నేను మాత్రం హీరోని. I'm temple steps rice piece king. TTT
టీటీటీనా? అలాంటి డిగ్రీ ఒకటి ఉందా?
ఉంది. టిటిటి అంటే తినడం, తిరగడం, తొంగడం.
చూడండి టీటీటీ గారు, మీ బయోగ్రఫీ ఎవరికి కావాలి? ఇక్కడ ఇస్త్రీ చేయడానికి కొట్టు ఉందా లేదా?
ఉంది.
అయితే నువ్వు వెళ్ళి నా బట్టలు ఇస్త్రీ చేయించుకురా.
నేనా?
ఏ, నువ్వేం ప్రిన్స్ చార్లెస్ కజిన్ బ్రదర్వా? అన్ని దగ్గరుండి చూసుకోమని మీ అయ్యగారు చెప్పారా లేదా?
వీళ్ళు చాలా ముఖ్యమైన బంధువులు, ఏం కావాలో దగ్గరుండి చూసుకో, మర్యాదలకు ఏ లోటు రాకూడదు.
సరే చెప్పండి.
Follow me.
ఏమన్, ఈ బట్టలు తీసుకెళ్ళి ఇస్త్రీ చేయించుకుని రండి.
అవి ఇస్త్రీ చేసిన బట్టలేగా.
ఆహా, ఇప్పుడు నలిగిపోయి ఉన్నాయిగా.
ఇస్త్రీ చేసిన సాపు కానంత నలిగిపోయి ఉన్నాయి.
వెళ్ళి ఇస్త్రీ చేయించి పట్టండి.
అరే బాతు బచ్చా నువ్వు ఉండరా.
అన్నా
నాన్నా, బాతుల్ని కంప్యూటర్ చదివించే మనగాడి నువ్వే కదా, నిన్ను ఉట్టి చేతులతో పంపిస్తే ఏం బాగుంటుంది? నా బట్టలు కూడా ఇస్త్రీ చేయించి పట్టరా. ఎంటలోకో తీసుకురా.
అన్నా, ఈ బట్టలు నీళ్లు చల్లే కదా ఇస్త్రీ చేయించాలి.
ఏం నాన్నా? మంచి నీళ్లు చల్లి.
ఓ నా చేత కట్టారు మోస్తారా? కాకి రంగు మిలిటరీ. ఈ అబ్బా ఇది
రే రే నూకరాజు, వదిలేరా, వదిలే.
ఉండు బావా, నీకేం తెలీదు.
అది కాదురా నేను చెప్పేది విను. నువ్వు ముందు వచ్చి రా.